తప్పుడు ప్రచారం చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తప్పవని మాజీ సర్పంచ్ నరసింహనాయుడు తెలిపారు. తన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొందరు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తాను భూ కబ్జాదారునని, అనేక మంది భూములు లాక్కొని లబ్ధి పొందుతున్నానంటూ ఇటీవల సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్న వారిపై కేసులు వేయడం జరుగుతుందని మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు కింతాడ మాజీ సర్పంచ్ బండారు అరుణ నరసింహనాయుడు స్పష్టం చేశారు.
నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గత కొద్ది రోజులుగా నాపై అనేక ఆరోపణలు చేస్తూ కొంతమంది విషప్రచారం చేస్తున్నారు, బురదజల్లే కార్యక్రమం చేస్తున్నారు. దాని మీద వివరణ ఇద్దామనే ఉద్దేశంతో ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఈ మధ్యకాలంలో ఎంఆర్ఓ ఆఫీసు అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారు నిర్వహించిన ప్రజా దర్బారు కార్యక్రమంలోనూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు పెట్టారు. దాని అన్నింటికి సంబంధించినటువంటి వివరణ ఏంటంటే, నేను రాజకీయంగా ఎదుగుతున్నాననే ఉద్దేశంతో మాది కింతాడ పంచాయతీ పదకొండు గ్రామాల్లో కూడా ఈవేళ ఒక మంచి ఫాలోయింగ్ వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలన్నీ మేము గెలుస్తాం అన్నటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఏదో రకంగా బురద జల్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు. వాళ్ళు చేసిన ఆరోపణలన్నీ కూడా అసత్యాలు. ఎందుకంటే నాకు ఏం కొత్త ఏం కాదు. నేను గతంలో సర్పంచ్గా పోటీ చేసినప్పుడు కూడా నా మీద ఇలాంటి ఆరోపణలు చేశారు. అప్పుడు కూడా నేనే గెలిచాను. ప్రజలు విశ్వసించలేదు వీళ్ళు చేసిన ఆరోపణలు ఏవి కూడా. ఎందుకంటే నేను కొంచెం ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ నుంచి వచ్చి పేదల పక్షాన్ని నిలబడి ఫైట్ చేసేటువంటి మనిషిని. నేను ప్రజా సంక్షేమం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం పనిచేసే మనిషిని కాబట్టి నాకు పెద్దోళ్ళతో పెద్ద సాన్నిధ్యం ఉండదు. పేదోళ్ళతో మాత్రం సాన్నిధ్యం చాలా ఎక్కువ. అర్ధరాత్రి కష్టమన్నా సరే ఈ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అర్ధరాత్రి కష్టం అంటే వచ్చేది నేను మాత్రమే. అది అందరికీ తెలుసు ఆ విషయం. అందువల్ల ఈ మధ్యకాలంలో భూ కబ్జాలు చేశానని, భూ బకాసురుడినని ఏవో పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్ పెట్టి చేశారు. కానీ అందులో వాస్తవం ఏమీ లేదు. ఎందుకంటే ఇది మా తాత తండ్రుల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆస్తి. ఈ పాస్బుక్ ఎప్పుడుదండి ఇది? ఈయన మా నాన్నగారు ఓల్డ్ పాస్బుక్ ఇది. తర్వాత ఇది బండారు పైడితల్లి సన్నా పేరునాయుడు. ఇప్పుడు వీళ్ళు ఆరోపించినటువంటి ఇది ఎప్పుడుదండి పాస్బుక్? పంతొమ్మిది వందల తొంభై. ఈ నెంబర్లన్నీ ఉన్నాయంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి? ఇన్ని సంవత్సరాల నుంచి ఏమైనా కళ్ళు మూసుకుని ఉన్నారా? ఏమైనా కళ్ళు మూసుకుని ఉన్నారా? ఇంతవరకు ఎందుకు ఆరోపణలు చేయలేదు? ఒకటి. తర్వాత ఈ కుబిరెడ్డి సన్నిబాబు అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో విలేకరని చెప్పుకొని తిరుగుతున్నాడు. ఆయన విలేకరు కాదు నాకు తెలియదు, కానీ ఆయన దగ్గరుండి కొనిపించాడు భూమి.
ఆయన సంతకంతో ఉంది. అంటే ఆయన కొనిపించిన భూమి మీద కూడా ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఇది చాలా విడ్డూరంగా కూడా ఉంది. ఆయన కొనిపించిన భూమి ఉంది. నాకు ఆ భూమి ఆ రోజు వద్దని చెప్పినా సరే వ్యాపార రంగంలో చాలా దూసుకెళ్ళిపోతున్నాను, ఈ టైంలో మన ఈ ఫండ్స్ని డైవర్ట్ చేయడం కాదని చెప్పేసి మనం కరెక్ట్గా చెప్పాము. అయినా కూడా ఇది కొంటే బాగుంటుంది, కొంటే బాగుంటుంది అని చెప్పేసి ఆయన దగ్గర నుండి కొనిపించాడు. ఆయన సాక్షాంతకంతోనే ఆ భూమి నేను కొనడం జరిగింది. ఆ భూమి కూడా కబ్జా అంటే ఎలా నాకు అర్థం కావట్లేదు. ఇదంతా ఏదో కావాలని చేస్తున్నట్టే చేస్తున్నారు. ఇది లేటెస్ట్ వన్ బి. ఈ ఈ వన్ బి ఉందంటే దాని అర్థం ఏంటి? సాక్ష్యాలతోనే పెట్టాలి కదా. ఇది లేటెస్ట్ వన్ బి. ఇది ఇది మీకు ఇందాక చూపించింది పాత పాస్బుక్. అంటే దాని అర్థం ఏంటి? ఎవరు ఇక్కడ తప్పు చేశారు? ఒకసారి గమనించవలసిందిగా కోరుచున్నాను.